పర్లేదా, భయపడుతున్నా?
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ఇంకో విలేజ్కి అయితే వెళ్తున్నామండి. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఇప్పుడు మూవ్ అయ్యేమో, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలా వెళ్ళాలో ఆలోచిస్తున్నాము. మధ్యలో ఆగాము. ఇదిగో
అందుకే ఇదిగోండి కవర్ వేసుకున్నాను.
మన పామురాయి అనే విలేజ్కి వెళ్ళాం. తర్వాత ఇక్కడ ఎక్కడది గుర్తు రావట్లేదు,
పాము మొత్తానికైతే పామురాయి విలేజ్కి వెళ్ళామండి. అక్కడ నుంచి ఒక విలేజ్ చూసామన్నమాట, కొండ పైన ఉంది. ఈ రోజు అయితే కొండ పైన ఎక్కిస్తాను అనేసి అంటున్నారు మా ఆయన.
రోడ్డు కూడా లేదు ఆ ఊరికి.
రోడ్ అయితే అసలు లేదండి.
సో వాకింగ్ చేయాలి, బై వాక్ చేయాలి. అక్కడైతే వెళ్తున్నాం. కానీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫుల్ లగేజ్ తీసుకున్నా అంటే కొంతమంది అక్కడ ముసలి వాళ్ళు లేదంటే ఎవరైనా అనాథ పిల్లలు లాంటి వాళ్ళు ఉంటే అటువంటి వారికి కిరాణా సామాన్లు కొన్ని కొంత రైస్ ఇద్దామనేసి ఈ లగేజ్ కూడా తీసుకెళ్తున్నాం. దాంతో పాటు ఆ ఊర్లో ఉండేటటువంటి విశేషాలన్నీ కూడా మేము వీడియోలో చూపిస్తాము. చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. ఆల్రెడీ ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో
మెయిన్ మెయిన్ ఇది వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఎలా ఉంటాయి విలేజెస్ అనేది కూడా మేము చూపిస్తాం.
ఈ రోజు అయితే వర్షము మేము స్టార్ట్ అయిన వెంటనే స్టార్ట్ అయిపోయింది అనమాట. వాటర్ ఫాల్
వాటర్ ఫాల్ ఒకటి ఉందండి మేము ఇప్పుడు వెళ్ళబోయే రూట్లో. ఆ వాటర్ ఫాల్ కూడా టైం ఉంటే ఖచ్చితంగా మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. చూడండి, చాలా బాగుంటుంది. అది హిడెన్ అనమాట, ఇప్పటి వరకు ఎవరు చూపించనిది. ఆ విలేజర్స్కి తప్ప బయట ప్రపంచానికి ఏం తెలీదు. చాలా బాగుండింది, మేము ఆ రోజు చూసాము. ఇది రెయిన్ సీజన్ కదా, రెయిన్ సీజన్లో వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. అది కూడా చూపిస్తాము.
సో మేమైతే కొంత దూరం వచ్చామండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా ముందుకు వెళ్ళాలి. మంచి మంచి లొకేషన్స్ అయితే చూపిస్తాను, మీరైతే మిస్ అవ్వకుండా చూడండి.
మా జర్నీ అయితే ఇలా కొనసాగుతుంది ప్రస్తుతము. మొత్తం తడిసిపోతున్నాము, కానీ వెళ్దాం, మరి ఆగిపోకూడదు కదా. వర్షం మన కోసం ఆగదు. సో అందరు కూడా హైవేలనే చూపిస్తారు, కానీ మారుమూల గ్రామాలకి వెళ్ళే రూట్లు ఎలా ఉంటాయో మీరు చూడొచ్చు ఈ వీడియోలో. చూడండి, ఆటోల్లో ఎలా వేలాడి వెళ్తున్నారు చూస్తున్నారా?
వెనకాల చూడండి,
అంటే వెహికల్స్ ఉండవు కదా మా ఏరియాలో, పెద్దగా ఆర్టీసీ సర్వీస్ ఉండదు, లూపు లైన్లకు ఉండదు, మెయిన్ రోడ్లకు మాత్రమే ఆర్టీసీ సర్వీస్ ఉంటుంది. అందువల్ల వేలాడి వెళ్తూ ఉంటారు.
ముఖంలో తగిలేస్తుంది గట్టిగా, రాయిలాగా పడుతుంది వర్షము.
చూడండి, అక్కడక్కడ టవర్స్ ఉన్నాయండి, కానీ ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు బిఎస్ఎన్ఎల్ టవర్స్. అక్కడక్కడ జియో టవర్స్ ఉంటున్నాయి, ఇప్పుడు ఇప్పుడే ఏర్పాటు చేస్తున్నారు టవర్స్.
ఈ రెండు రోజుల్లో మంచి పొగ మంచి వస్తుందండి మా ఏరియాలో అయితే.
చలికాలము స్టార్ట్ అవ్వలేదు కానీ ఇప్పుడు వర్షం పడి కొంచెం ఆగిందంటే పొగ మంచు వచ్చేస్తుంది. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి ప్లేసెస్, కల్చర్ వీడియోస్, విలేజెస్ మొత్తము మేము చూపించే ప్రయత్నం చేస్తాము. ఈ ఏజెన్సీ పదకొండు మండలాల్లో ఉండే ప్రతి విలేజ్కి విజిట్ చేద్దామని అనుకుంటున్నాం మేము.
ఎవరు విజిట్ చేయని విలేజ్ మేమైతే రోజుకు ఒక విలేజ్ చూపిస్తాం అనేసి ఫిక్స్ అయిపోయాం అనమాట. పెద్ద వీడియోల్ని కూడా యూట్యూబ్ లో పెడదాం అనేసి మేమైతే అనుకుంటున్నాము. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ లో చిన్న బిట్టు పడుతుంది కదండి, ఎన్ని నిమిషాలు మంచి మంచి లొకేషన్స్ దగ్గర వెళ్తున్నాం.
మూడు నిమిషాలు.
కానీ ఇన్స్టాలో చిన్న వీడియో కాబట్టి పెద్ద వీడియోలు చూపించడానికి అవ్వట్లేదు. మంచి మంచి వీడియోస్తో మీ సీత అభి వస్తుందండి.
అదిగో చూసారా, పర్వతం మీద పొగ మంచు, అలాగే వర్షం కూడా పడుతుంది.
ఒకవైపు వర్షం, ఒకవైపు పొగ మంచు అండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి చిన్న
ఈ చెల్లి వాళ్ళు తడుచుకుంటూ ఇక్కడ వెళ్ళిపోతున్నారు. విలేజర్స్ అందరూ ప్రెసెంట్ వర్షాకాలం కాబట్టి ఆ పొలాల్లోనే ఉన్నారు అందరూ కూడా.
నవ్వకు, ఇంత వర్షంలో మళ్ళీ రాంగ్ రూట్ తీసుకొచ్చానని సరదాగా ఉందా ఏంటి? రాంగ్ రూట్ తీసుకొచ్చేసారండి మా ఆయన అయితే. ఇప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ రాంగ్ రూట్లో వచ్చేసామన్నమాట. ఇప్పుడు మళ్ళా వేరేగా బండి తిప్పేసి అయితే మళ్ళా వెనకకెళ్ళి
వర్షం వల్ల రూట్ కనిపించలేదు, ఇదే రూట్ అనుకున్నాను.
కన్ఫ్యూజన్, రాంగ్ రూట్ వచ్చేసామండి మేమైతే. మళ్ళా తిరిగి వెళ్తున్నాము. లైగండ ఇది ఏ ఏ ఊరికి వెళ్ళిపోవాలి? ఇది
ఇది వెళ్ళిపోద్ది అలా పెదబయలు, హుకుంపేట అన్ని కలిసిపోద్ది ఈ రూటు.
పెదబయలు. మనం ఇప్పుడు వేరే రూట్ వెళ్ళాలంటే ఎటువైపు?
ఇప్పుడు మనము అరమ రూటు వెళ్ళాలి.
మళ్ళా తిరిగి వెళ్తున్నాము. ఈ పొలాలు కొత్తగా నాటినట్టు ఉన్నారు కదా, వారం పోతే పచ్చగా అయిపోతాయి పొలాలు.
పచ్చగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది నిజంగా, బ్యూటిఫుల్, ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి ప్లేస్ చూస్తున్నప్పుడు.
ఇక్కడ ఏం చేస్తున్నారు అనేవాళ్ళు? ఏదో కడుగుతున్నారు.
పనికి వెళ్ళి వచ్చి ఏదో క్లీనింగ్ చేస్తుంది. ఓ పొలాలు నాటడం అయిపోయింది,
చూపించేస్తా. పొలాలు నాటడం అయింది కదా, అందుకనే పార్టీ పెట్టినట్టున్నారు.
పార్టీ పెట్టుకుంటున్నారు చికెన్.
అంటే ఆ పొలాలు నాటిన వాళ్ళకి లాస్ట్ రోజు చికెన్ పెట్టాలి కదా, అందుకనే చికెన్ కట్ చేస్తున్నారు అక్కడ అనేవాళ్ళు. వా వాటర్ ఫాల్ దగ్గర అయితే వచ్చామండి. ఇందాక చెప్పాను కదా వాటర్ ఫాల్ అని, చూపిస్తాను. కింద నుంచి పై వరకు అయితే వాటర్ ఫాల్ అద్భుతంగా ఉంటుంది.
వెళ్ళేటప్పుడు చూపించేద్దామా, వచ్చేటప్పుడు చూపిద్దామా?
అంటే వచ్చేటప్పుడు చూపిస్తే బాగుంటుంది.
అంతేనంటావా?
అంటే లగేజ్ కదా, మళ్ళీ పక్కన పెట్టి.
అది కూడా కరెక్టేనండి. కానీ లూప్ లైన్లో కానీ ఇది రోడ్ అయితే ఇక్కడ వరకు అయితే చాలా బాగుంది కదా. చిన్న రోడ్ అయినా కదా ఆటో వెళ్ళేటట్టు బాగా చేస్తున్నారు.
ఇప్పుడేముంది, ఇప్పుడు చూస్తావు, ఇక్కడ వరకే ఉంది, ఇప్పుడు నుంచి ఉంటుంది.
అవునా? బాగాలేదా రోడ్డు?
ఇదిగో చూడు, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి.
లెఫ్ట్ సైడా? ఇటు బాగుంది. సో ఇటైతే మట్టి రోడ్డు, కానీ జాగ్రత్త తీసుకెళ్ళమ్మా. ఇక్కడ నుంచి అయితే బురద బురదగా ఉందండి, మట్టి రోడ్డు కదా.
చూడండి ఎలా ఉందో రూట్ అయితే, గొయ్యిలు గొయ్యిలు అయిపోయింది వర్షానికి, మొత్తం లాగేసి ఉంది మట్టిని.
అవును, నేను కింద నల్ల వాటర్ ఫాల్ చూసాను కదా, అదే అనుకున్నాను.
అది కాదు, అది కాదు, కొండ పైనుంచి వస్తూ ఉంటుంది అది.
అది కదా, అదా.
వామ్మో, ఇలాంటి దగ్గర జారిపోద్ది బండి.
జాగ్రత్త జాగ్రత్త. ఎండాకాలం రోడ్డు మీద పడినా పర్వాలేదు, ఎందుకంటే బురద అవ్వకుండా ఉంటాము.
ఆహా వావ్, ఇక్కడ చూడు బ్యూటీ,
ఇప్పుడు బురద దగ్గర పడేసాం అనుకో, బురద బురద అయిపోతాం. వావ్, చూడండి కొండ పైన నుంచి రోడ్డు ఉంది కదా, కొండ పై నుంచి వెళ్తున్నాము.
పొలాలు ఎంత బాగా కనబడుతున్నాయో.
ఆ కిందనైతే చూడండి పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఇప్పుడైతే మేము మట్టి రూట్ నుంచి ఆ విలేజ్కి మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూస్తే ఘోరంగా ఉంది పరిస్థితి, ఎలా వెళ్ళాలో తెలియట్లేదు.
ఎలా ఎలా వెళ్తావు?
ఇటు చూస్తే గొయ్యి ఉంది, ఇటు చూస్తే బురద ఉంది. చూద్దాం, అడ్వెంచర్ చేస్తున్నాము ప్రజెంట్.
ఏ ఎలా తీసుకెళ్తున్నావు?
భయపడొద్దు నువ్వు.
జాగ్రత్త. అమ్మో చూడు జారిపోద్ది. అమ్మో కిందకి వెళ్ళిపోతాం,
చూడు గొయ్యి ఎంత పెద్దది ఉందో.
జాగ్రత్త.
కదలకు, కదలకే, ఓకేనా? భయపడకు. నువ్వు భయపడిపోయి నన్ను భయపెట్టేసి బండిని పడేలా చేస్తావు నువ్వు. ఇక్కడ అసలైనది ఉంది, ఎటు పోవడానికి కుదరదు.
ఓరి అమ్మ, ఎలా చేస్తావు ఇక్కడ?
ఇక్కడ ఏదో చేద్దాం, ఏ మాత్రం కదలొద్దు. ఓకే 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 ఓకే, ఇంచుమించు దగ్గరికి వచ్చేమండి ఆ విలేజ్కి.
ఓ
అదిగో టవర్ అయితే కట్టేశారు, కానీ సిగ్నల్ లేదు. చూడండి రోడ్లు అయితే ఇలాగున్నాయి మనకు. చాలా విలేజెస్ ఇట్లానే ఉన్నాయండి, మా విలేజ్ కూడా.
మా విలేజ్ కూడా సేమే ఉందండి,
ఓకే, ఇక్కడ నుంచి అయితే అడ్వెంచర్ చేయాల్సి ఉంటుంది, బండి స్కిడ్ అయిపోద్ది, ఎందుకంటే మట్టి రూట్ కదా, చాలా జాగ్రత్తగా వెళ్తున్నాము.
డౌన్ ఉంది.
సీత నువ్వు కదలొద్దు,
నేను అస్సలు కదలను, కదిలితే పడేస్తావు కదా, నాకు సరదా ఏంటి?
నువ్వు
వావ్, వాటర్ ఫాల్.
చూడు ఎంత బాగుందో. అక్కడే అండి కిందన వాటర్ ఫాల్ ఉంటుంది. వచ్చేటప్పుడు మీకైతే చూపించే ప్రయత్నం చేస్తాము.
ఓబయ్యా, మెల్లగా మెల్లగా, ఎంత లేట్ అయినా పర్వాలేదు, మెల్లగా తీసుకెళ్ళు.
గొయ్యలు గొయ్యలు ఉంది కదా, కొంచెం స్కిడ్ అవుతుంది బండి. ఇక్కడే కొంచెం జాగ్రత్త, మరీ ఘోరం ఉంటుంది ఇక్కడ.
దానికి ట్రైబుల్. ఓహో, నేను దిగిపోనా?
వద్దులే,
దిగిపోతాను.
లేదులే భయపడొద్దు, నెమ్మదిగా వెళ్తాను. కాకపోతే నేను షూ వేసుకోలేదు, అది కింద కాలు పెట్టినా జారుతుంది. నేను బ్యాలెన్స్ కోసం కింద కాలు పెట్టాను అనుకో, జారిపోతుంది, ఇద్దరు కలిసి పడిపోతుంది.
అయితే చెప్పులు తీసే, అయితే చెప్పులు తీసే, చెప్పులు జారుతున్నాయి కదా.
అలాగే ఉంది,
ఓహో, రాయి రాయి.
కదలొద్దు
ఎటు తీసుకుపోతున్నావు?
ఇదే.
ఇటా?
సో ఫ్రెండ్స్ ఇదండి రూటు, ఎలా ఉంది చూడండి.
అదేంటి కొండలు కొండల పైన ఎక్కించేస్తున్నావు బండి?
<laughs> అడ్వాన్సర్
ఇదైతే రోడ్లా కూడా లేదు కదా,
లేదు అస్సలు. అక్కడ నుంచి ఇంకా ఉండకపోవచ్చు మేబీ.
ఎంత దూరం వెళ్ళాలో. అల్ల కొండ కిందనే ఉంది కదా, ఆ విలేజ్కి వెళ్తున్నామా?
ఇక్కడ రోడ్డు బాగాలేదు, జాగ్రత్త.
ఓ,
ఏ ఊరో కూడా తెలియదు అసలు. నిజానికి చెప్పాలంటే ఫ్రెండ్స్ ఈ ఊరి పేరు ఏంటో తెలియదు. డుంబ్రిగూడ మండలం అని తెలుసు, ఏ పంచాయతీ ఏ ఊరు అనేది తెలియదు. మొత్తానికైతే మేము ఈ ఊరికి వెళ్తున్నాము,
మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్నాము. ఏ ఊరో తెలియదు, ఇప్పుడు తెలుసుకొని మీకైతే చెప్తాము.
చూపిస్తాము. ఇక్కడ అటువైపు చూడు, ఇక్కడ ఎవరో ఉన్నారు.
ఏ ఇక్కడ ఆవులు కా ఆవులు కాపు ఆవులు మేస్తున్నా మేపుతున్నారా?
అమ్మా ఉంచు బండి వెళ్ళదా? ఇంకా వెళ్ళదా? ఓకే. ఏ ఊరమ్మా ఇది? ఊరి పేరు ఏంటమ్మా? గోడసారు.
కూడా సారంట. సో ఇక్కడైతే గడ్డ చూడండి, ఈ ఇక్కడ నుంచి అయితే
ఊరి పేరు గోడసారు. పంచాయతీ ఏ పంచాయతీ వస్తుందమ్మా? అర్మ పంచాయతీ, పోతంగి పంచాయతీ? పోతంగి వస్తుందా? ఇంత దూరంలో పోతంగి పంచాయతీ ఉందట. చూస్తున్నారు కదండి, ఇక్కడ పెద్ద గడ్డ వస్తుంది కొండలపై నుంచి. చూస్తున్నారు అటు రెయిన్ పడడం వల్ల కొంచెం ఇప్పుడు రెయిన్ అయితే తగ్గింది. తగ్గడం వల్ల పొగమంచు చూడండి ఆ కొండలపై ఎలాగా వెళ్తుందో మీరు చూడొచ్చు.
చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ నాకు మూటలు మోసిస్తావేమో అనేసి నాకు భయం వేస్తుంది.
మరి తప్పదు, మొయ్యాలి కదమ్మా.
ఆ గడ్డ నుంచి దాటడానికి భయమే.
పర్లేదు నేను ఉన్నాను కదా, పద.
ఇక్కడ నుంచి అయితే వెహికల్ వెళ్ళదండి, ఇక్కడ వరకు మాత్రమే ఛాన్స్ ఉంది. సో అటు పోవడానికి అయితే ఏమీ లేదు, మొత్తం గొయ్యలు గొయ్యలు అయిపోయింది.
సో మేమైతే ఇక్కడే బండి అయితే పార్కింగ్ చేసి వెళ్ళిపోతామండి. ఈ లగేజ్ మోసుకొని ఈ గడ్డకి
ముందు రండి, ఇది తీసుకోండి, కొంచెం దించడానికి సహాయం చేయండి ఫస్ట్, తర్వాత మీరు వీడియో తీసుకుందరు.
మొత్తం బేగు బేగులా లేదు. వర్షంలో అన్నం తింటున్నారు ఈ అక్క వాళ్ళైతే. అంటే ఇక్కడ శనగకాయలు తీస్తున్నారండి. మా మేము కూడా మొన్న అయితే కొన్ని తీసాము, ఇంకా ఉన్నాయి శనగకాయలు తీసేవి. వర్షం లేనప్పుడు వెళ్ళిపోద్దేమో బండి, ఎందుకంటే ఇక్కడ గడ్డ
కష్టమే, చూసేవా అక్కడ ఎలా ఉందో గొయ్యలు. అలాంటిది మనకేంటంటే రైస్ తడవపోతే చాలు.
మళ్ళా వర్షం స్టార్ట్. అంతే అంతే. శనగకాయలు తీస్తున్నారు. ఇక్కడైతే వెళ్ళి పలకరిద్దాం. అక్క, ఎన్ని ఇల్లులు ఉన్నాయి అక్క మీ ఊర్లో?
మారు కాదు నడుము మారు.
ఏ నడము వలస ఎక్కడ ఉంది అది?
అదిగో అక్కడ.
ఆహా, అల్ల అక్కడ. ఈ మరి ఈ ఊరు దగ్గరలో మీరు ఉన్నారు.
ఎవ్వలే మామూలు బాబు ఎవరు లేరు.
అబ్బో పాప, ఓ పట్టుకునే వాళ్ళు లేరా అక్క? అయ్యో వర్షంలో. అమ్మా బాగున్నావా? బోల్సకి మీ ఆయన గారు
అర్మా ఉఠిగల.
అర్మౌటుగెల.
అర్మా ఉఠిగల.
ఓకే ఓకే.
ఒడియా జాଣିଛୁ ଗୋଟିଏ ଅଛି।
ఒకటి అంటే తిప్పి చెప్పడం రాదు.
ଏ
తీసుకో
ମାଙ୍ଗ ବାବା ନାଇଁ ତ ମୋର ଶଙ୍କୁଡ଼ି ଅଛି।
అంటే అది అమ్మకి ఇచ్చేస్తాను.
పనికి వచ్చేసాడు బాబు.
అమ్మా ఇందా తిను.
ଖାଦୁଆ
పర్లేదా, భయపడుతున్నా?
పర్లేదంటే అక్కడ నీళ్ళు తిరుగుతున్నాయి కొంత చూస్తున్నాను.
ఇలా రా, ఇలా రా, ఈ రాయిల దగ్గర. ఏమవ్వదులే,
బాబా ఏ అక్కడ పెద్దది ఉంది బాబు.
జారుతుంది. తెగింది బేగు. చాలా గొయ్యి ఉంది ఇక్కడ, కొంచెం గొయ్యి అనిపిస్తుంది. ఇది రా, దాదా ఇలా రా, ఇదిగో రా.
చాలా పెద్ద గొయ్యి ఉంది అక్కడ. ఇక్కడ గొయ్యి ఉంది.
ఇక్కడ కొంచెం గొయ్యి ఉంటుంది.
ఏమవ్వదు ఏమవ్వదు.
కొట్టుకుని పోతే
సో గడ్డ అయితే దాటేసాం కష్టపడి. రూట్ అయితే ఈ విలేజ్కి వెళ్ళే, గోడసరికి వెళ్ళే రూట్ అయితే ఇలా ఉందండి.
ఘాటి కూడా ఉందండి. వెహికల్స్ అయితే వెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే చూడండి పెద్ద గొయ్యి, పైన మూట మొయ్యలేకపోతున్నాను. ఆయాసం స్టార్ట్ అయిపోయింది వర్షంలో మూటలు.
చెప్పులు జారుతున్నాయి చూసేవా, చిరాకేస్తుంది అది.
నా చెప్పులు జారవు.
వావ్, అక్కడ చూడండి ఫ్రెండ్స్ వాటర్ ఫాల్ చాలా బాగుంది.
అద్భుతం పైనుంచి.
రూట్ అయితే లేదు విలేజ్కి. అక్కడ ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి ఒకసారి వెళ్ళి కనుక్కుందాము.
సో మేమైతే గోడసారి విలేజ్కి అయితే వచ్చామండి బరువు మోసుకొని. సో ఇక్కడైతే అమ్మ ఆకు లాగుతుంది. కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకుందాము. తడిసి తడిసి వచ్చాము. ఇక్కడ ఎంతమంది ఉంటున్నారమ్మా?
ఇంకా మేమిద్దరే.
ఇద్దరేనా? ఏమైంది ఇలా పడుకున్నారు?
నేను ఇప్పుడు పొలం కట్టేసి పడుకున్నాను.
పడుకున్నారా? ఇది మీ ఇల్లా?
మా గది మరి ఇది.
ఓహో, గవర్నమెంట్ ఇల్లు నుంచి ఇల్లులు రాలేదా? గవర్నమెంట్ నుంచి?
ఏ రాయించి రాయించి అలసిపోతాను.
అవునా? అయ్యయ్యో, కారు పోవట్లేదా నాన్న?
కవర్ వేసి.
సో ఈ గోడసా గోడసారి విలేజ్ అయితే మొత్తం చూపిస్తాను. ఇక్కడ చూడండి కుక్క ఎంత బాగా పడుకొని ఉందో. ఇది ఇల్లేనా? అడిగి చూద్దాం.
సో ఇది కూడా ఒక ఇల్లేనండి.
అమ్మా ఎంతమంది ఉంటున్నారు? అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉందండి చూడండి. ఇదిగో ఇక్కడ వంట చేసుకుంటున్నావా? అవునా? ఓ, పనికి వెళ్ళలేదా? పనికి పనికి
ఏం పేరమ్మా? ఏం పేరు నీది?
ఏమైంది నీకేమైందమ్మా?
ఓహో, కొంచెం బాగాలేదు అనుకుంటా అమ్మకి.
బాగాలేదా? నీకేటవుతుందన్నా? తినియా?
ముప్పై సంవత్సరాలు అవుతుంది. అలాగే ఇబ్బంది.
మతి స్థిమితం లేకుండా ఉందమ్మా.
మరి భయాలు.
ఆహా, భయాలు. అయ్యో, ఓకే ఉండమ్మా, వస్తామే.
ఓకే, ఇక్కడే ఉండమ్మా, ఎక్కడ వెళ్ళకు.
వెళ్ళదు కదా. అయ్యయ్యో,
సో ఈ విలేజ్లో చూసినట్లయితే అరటి చెట్లు ఉన్నాయండి, చుట్టూ అరటి చెట్లు వేసుకున్నారు. ఇది పశువుల శాల, కోళ్ళు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అది పడుకొని ఉన్నాయి వర్షానికి. సో అవతల వీధికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. జామ చెట్లు చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ ఎవరు ఉంటారు నాన్న? నానా బాగున్నారా?
స్కూల్ లేదా?
స్కూల్లో పామురా
ఓరి అమ్మ,
నడిచి వెళ్తున్నారు రోజు పిల్లలు.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది నాన్న?
అయ్యో, రెండు కిలోమీటర్లు పిల్లలు నడిచి వెళ్తున్నారు.
ఉంటుంది రెండు కిలోమీటర్లు
ఈ గడ్డ దాటి వెళ్తున్నారా?
గడ్డ దాటి
అయ్యయ్యో, వెళ్ళాలా?
మరి అంగన్వాడి నాన్న?
అంగన్వాడి మంద కూడా ఇస్తున్నా.
ఇక్కడ పరిస్థితి అయితే అంగన్వాడి కూడా పక్కన ఉండే విలేజ్కి మంజగూడ మంజగూడ లేదా నడిమి వలస వెళ్ళి తీసుకుంటున్నారు. అలాగే స్కూల్ పిల్లలు ఏమో వచ్చి పామురాయిలో వెళ్ళి ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళి అయితే ఇక్కడ పిల్లలు చదువుకుంటున్నారట. మీరు అంగన్వాడి బేచియా అక్కడ స్కూల్కి వెళ్ళేటి వాళ్ళ?
స్కూల్ బేచే పెద్దవాళ్ళు కదా.
మీరు ఈరోజు ఎందుకు వెళ్ళలేదు?
వెళ్ళేసి వచ్చేసాను.
వెళ్ళేసి వచ్చారా? ఓకే, ఇలాగే వెళ్తున్నారా ఇలా నడిచి వెళ్తున్నారా?
ఓ
రోడ్ రోడ్గా
గడ్డ దాటి వెళ్తున్నారు రోజు. ఈ పిల్లలు అయితే సాహసమే చేస్తున్నారు రోజు అక్కడ వెళ్ళి అంత దూరం వెళ్ళి చదువుకోవడం అంటే గ్రేటే. ఏమి అవుతారు? తమ్ముడా? తమ్ముడా?
తమ్ముడు చచ్చింది.
పాప? రేపు జెండా ఎగిరేయడానికి వెళ్తారా? ఇక్కడ విలేజ్కి చూస్తే మొత్తం కూడా పెంకులేనండి ఉన్నాయి.
బాగున్నారా? ఏమైంది?
జ్వరం
జ్వరమా? హాస్పిటల్కి తీసుకెళ్ళలేదమ్మా?
లేదు, తీసుకెళ్ళలేదు.
అయ్యో,
సో జ్వరాలతో కూడా బాధపడుతున్నారు.
అంబులెన్స్ అయితే రావడానికి కష్టమే కదమ్మా, అంత దూరం రెండు కిలోమీటర్లు మోసుకొని వెళ్ళాలి కదా.
నాకు బాగాలేందుకే ఊరికని
ఎవరికి బాగాలేదు?
నాకే ఒక వారం
జొన్నపోతులు బాగానే ఆరేసారు.
ఒక రెండు జొన్నపొట్టలు మరి
అవతల ఎన్ని ఉన్నాయన్న ఇల్లులు?
అతను మూడు
ఆహా, అటు కూడా ఉన్నాయా?
వెళ్ళేసారు.
ఉన్నది.
ఓకే ఓకే, అక్కడ కూడా వెళ్ళేసి వద్దామా?
సో ఇప్పుడైతే అవతల వీధికి వెళ్తున్నాము. ఇక్కడ రోడ్ అయితే మాత్రం లేదు, స్కూల్ లేదు, అలాగే అంగన్వాడి కూడా లేదు.
కరెంట్ అయితే ఉంది, బాగానే ఉంది.
ఈ టవర్ ఎలా తెచ్చి కట్టారన్న మరి సామాన్లు మోసుకున్నారా? సో ఇక్కడ ఒక మూడు నాలుగు ఇల్లులు ఉన్నాయి. అన్న బాగున్నారా? బాగున్నారా?
మొత్తానికైతే సెల్ టవర్ కూడా వేస్తారు
సామాన్లు అన్నీ మోసుకున్నారా అవి?
మోసుకునే అంటే మరి బులోరా వచ్చింది.
ఆహా, అప్పుడు గడ్డ లేదు,
అక్కడ వరకు.
గడ్డ లేదు, మామూలుగా ఉండింది.
ఇప్పుడు మొత్తం గొయ్యి.
గొయ్య అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు గర్భిణీ స్త్రీలు అలాంటి వాళ్ళకి తీసుకెళ్లాలంటే మోసుకొని వెళ్ళాలి.
మోసుకుని వెళ్ళాలి.
నీటి సమస్య లేదు కదా, వాటర్ బాగానే వస్తుందో తాగే నీళ్ళు?
వాటర్ అంటే మరి ఇబ్బంది కొంచెం వాటర్కి అంతే.
తాగే నీళ్ళు కూడా ప్రాబ్లం అన్న, ఇబ్బంది. మెయిన్ దాని నుంచి రావాలంటే కొంచెం
ఇది రైని వలస అయితే కొంచెం కొంచెం తాగుతున్నాం. అక్కడ ఊట ఉంది అలా, అక్కడ చిన్నది. ఎండాకాలం మారిపోతుంది.
ఈ వీధి వల్ల అవతల నీళ్ళ కోసం వెళ్ళాలా?
అవతల వెళ్తున్నాం మరి.
వాటర్ సమస్య కూడా సమ్మర్లో అయితే ఈ ఊర్లో ఉంది.
నీరు గుడ్డ ఏం రావట్లేదు.
ఇది గ్రామస్తులు అనే వాళ్ళు అయితే మాతో చెప్తున్నారు. చిన్న
టోటల్ ఎన్ని ఇల్లులన్నా ఈ వీధి ఈ వీధి కలిపి?
టోటల్ అంటే ఇక్కడ మినిమంగా
ఓ పది పదిహేను ఉంటాయా, పన్నెండు ఉంటాయా?
పదకొండు ఉంటాయి.
పదకొండు ఫ్యామిలీస్. అటు
ఇదే మా ఇల్లు అమ్మ.
ఆహా, ఇదే మీ ఇల్లా?
ఆధార్ కార్డు లేదు, ఇంత ఇన్నోస్తా అయిపోతాను తిని. ఏ ముసలిదాయి, ఏ పింఛన్
అంటే మరి ఇంకా ఆధార్
అవునా?
లేదు, పెన్షన్ లేదు.
కార్డు
మొదటి నుంచి ఆధార్ లేదా?
అంటే అక్కడ తీసేటి దగ్గర కాలిపోయింది అన్నారు మరి.
ఏ, రాదు, అందరికి వచ్చింది కానీ ఒక పది పన్నెండు సంవత్సరాలు అయిపోతాను, అది రాదు. మరి ఏం చేస్తావు
పది పన్నెండు
అరవై దాటిపోయి ఉంటుందట.
అరవై దాటిపోయింది.
ఉంటుంది.
కానీ అమ్మగారికి అయితే అండి ఆధార్ కార్డు లేదు. స్టార్టింగ్ నుంచి తీస్తున్నారు కానీ ఏదో రిజెక్ట్ వస్తుంది అని అంటున్నారట.
అక్కడ వెళ్ళండి ఏమంటే అరకు వెళ్ళకి వెళ్ళాక అక్కడ చెప్పారు. అక్కడ వెళ్తే కూడా అవ్వలేదు,
ఇలాంటి ఎన్ని ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాల్లో. అదే అండి అమ్మగారి పరిస్థితి అయితే ఇక్కడ.
అక్కడ ఎవరు ఉంటున్నారన్న? ఓ, ఇక్కడ కూడా కుళాయి వేసారు కానీ నీళ్ళు రావట్లేదన్న.
రావట్లేదు.
అమ్మా బాగున్నారా? బాబా పాప
పాప బాబు వాళ్ళ తాత ఊరుకుండిపోయాడు.
ఏ అలా అల్లం వేస్తారు?
అది వర్షంతో తీసాం కదా, ఆరాలి
ఇప్పుడు వృధాతో
ఓ
కదా అనేసి అలాగా పడేసి వదిలేసాము.
ఇప్పుడు తీసాను అక్క, ఇప్పుడు తీసాను.
ఆహా, ఇది ఆరేసి సంతకి తీసుకెళ్తారా
ఆరేసిన బురద బురదతో పట్టుకెళ్తే మరి
సొంత తీసాను.
కేజీ ఎలాగుందన్న ఇప్పుడు?
కొన్నారు కదా.
కేజీ ముప్పై నలభై అంటున్నారు.
పోయిన సంవత్సరం నూట పది నూట ఇరవై కదా, మరి
రెండు వందల దాకా పెరిగింది,
ఈ సంవత్సరం?
ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. అంటే హైబ్రిడ్లో ఉన్నట్టు నలభై రూపాయలు కొంటున్నారు, చిన్న అల్లం అంటే ముప్పై.
అయ్యో.
ఏటేటి పండిస్తారన్న?
ఏంటంటే మరి ఇంకా మరి క్యారెట్లు ఇలాంటి మరి బినేసులు మరి క్యాబేజీలు ఇలాంటివి వేస్తాము టైంలో. ఈ సంవత్సరం మాత్రం వేయాలి వేయలేదు మరి.
సోలు, సామాలు, ధాన్యం.
సోలు సామాన్లు చేస్తాంలే మేము.
ఓకే, అదే మెయిన్ కదా.
అదే మొన్న అలాగనే నిన్న నిన్న లేదు మొన్న సెలగొట్టాము మేము పొలాలు. నేను
హాయ్ అబ్బా, ఆహా ఎంత బాగా నవ్వుతుంది.
నాతో వస్తావా పాప? వస్తావా?
చెప్పనమ్మా.
ఆహా ఎంత క్యూట్గా నవ్వుతుందో బేబీ. బా
హలో హలో,
చాలా బాగా నవ్వుతుంది.
బాబు కూడా ఇలాగే ఉంటాడు సేమ్గా, ఆ తాత వాళ్ళకు ఉండిపోయారు.
ఎక్కడ
ఎక్కడ
అటు
వేసుకో వేసుకో.
చింతపిల్లి
చింతపల్లి సైడ్, అంటే జరం సైడ్.
చింతపిల్ల? ఆహా
జరం సైడ్.
ఆహా ఆహా.
అమ్మ బాబోయ్. ఇది ఫ్రెండ్స్ ఈ ఊర్లో అయితే అన్య వాళ్ళు చాలా, తమ్ముడు వాళ్ళు చాలా బాగా మాట్లాడుతున్నారు, అన్న వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు.
సో విలేజ్ అయితే చాలా బాగుందండి. విలేజ్
కిందనే వాటర్ ఫాల్ కూడా ఉంది, వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాం.
అయిపోతుంది అంటుందా? నాన్నగారు తీసుకోండి అమ్మా.
మిగిలినాయిలే.
మిగిలిన పిల్లలకి ఉంటే చాలు కదా మన.
ఇందాక చెప్పేసాం కదా, అదైతే స్టార్ట్ అయిపోతున్నాము, చూపించేస్తున్నాము, రెడీగా ఉండండి, ఓకేనా? ఉండండి.
ఇక్కడ చెప్పులు అయితే విడిచిపెట్టేద్దాం. విడిచిపెట్టేసి ఇక్కడ అయితే వెళ్తున్నాము. చాలా బాగుంది ఇదైతే, చాలా బాగుందండి బాబు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే గొయ్యిల్లాగా ఉంది, అంటే వాటర్ కట్ చేసింది ఇదంతా. భలే ఉంది ఇక్కడ చూడండి. వావ్, చూడండి పైనుంచి ఇక్కడ డ్రోన్ ఉంటే భలే ఉంటది. చూస్తున్నారా, ఇలా వెళ్తుంది వాటర్ అయితే.
డ్రోన్ క్లిప్ అయితే చాలా బాగుంటదేమో నిజంగా.
కొత్త వాటర్ ఫాల్ అంటే ఇది, ఎవ్వరు చూడనిది, ఎవ్వరు కూడా బయట ప్రపంచానికి తెలియదు ఇక్కడ వాటర్ ఫాల్ ఉన్నట్టు. ఇక్కడ మట్టు ఇక్కడ మట్టు. సో కొంచెం జారుగుంది, రెయిన్ సీజన్ కదా. ఇలాంటి దగ్గర మాత్రం దూరకూడదు ఇక్కడ వచ్చిన వాళ్ళు. ఇది పైనాలుగా
పీత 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 పట్టుకుంటా పట్టుకుంటా, అయ్యో అదిగో అదిగో చూడు చూడు పీత చాలా పెద్దది చూడండి.
ఏది, అదిగో ఇండ్రి పీత
చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. పైనుంచి అలా వెళ్తున్నాయి. ఇది అంతా రాయేనండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. అదిగో అదో పీత, అదేమంటారు, చేపలు చేపలు చేపలు
చూడండి చుట్టూ. ఆరిన దగ్గర నుంచి లే ఖాళీ.
రాకు.
ఇంకా నెమ్మదిగా వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళు. చేప ఫ్రెండ్స్, చేప అది గో చూస్తున్నారు కదా, భలే ఉంది వాటర్ ఫాల్ అయితే. ఇక్కడైతే పెద్ద గొయ్యి వస్తుంది ఇది. ఆ పై నుంచి అలా చుట్టూ వ్యూ కూడా చూడండి.
కూడా ఉన్నాయి. గ్రేట్. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా వెళ్తుంది నీళ్ళైతే, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
నేనైతే కష్టపడి పీత కోసం చేప కోసం దిగి వస్తే అది వెళ్ళిపోయింది. చూడండి, ఇక్కడైతే చాలా బాగా నీళ్ళు అయితే పడుతున్నాయి. పీత కూడా వెళ్ళిపోయింది, చేప కూడా వెళ్ళిపోయింది. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, అంత పై నుంచి కిందకి దిగి వచ్చాను. సో ఫ్రెండ్స్, మేమైతే ఒక విలేజ్ చూపించాం ఫ్రెండ్స్. విలేజ్ పక్కన ఒక వాటర్ ఫాల్ ఉంది కదా, ఆ వాటర్ ఫాల్ కూడా చూపించాము. ఇలాంటి మరొన్న వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా కూడా తెలియజేయండి. సో ఈ వేళటి వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Okay, bye.